హలో ఫ్రెండ్స్, నమస్తే. పాఠశాలలకు సంక్రాంతి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతి పండుగకు సంబంధించి అధికారికంగా పాఠశాలకు సెలవులు ప్రకటించింది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో జనవరి పన్నెండు నుంచి పదిహేడవ తేదీ వరకు సెలవులు ఉంటాయని ప్రభుత్వం బుధవారం ఓ ప్రకటనలో పేర్కొంది. వివరాల ప్రకారం సంక్రాంతి పండుగ తెలంగాణ ప్రభుత్వం పాఠశాలకు సెలవులు ప్రకటించింది. జనవరి పన్నెండు నుంచి పదిహేడవ తేదీ వరకు సెలవులు ఉంటాయని తెలిపింది. ఈ క్రమంలో మిషనరీ స్కూల్కి మినహా అన్ని స్కూళ్ళకి సెలవులు వర్తిస్తాయని పేర్కొంది. ఇక జనవరి పదమూడున రెండో శనివారం కాగా పద్నాలుగున భోగి, పదిహేను సంక్రాంతి, పదహారున కనుమ పండుగలు ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే. పాఠశాలలకు సంక్రాంతి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతి పండుగకు సంబంధించి అధికారికంగా పాఠశాలకు సెలవులు ప్రకటించింది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో జనవరి పన్నెండు.